బుద్ధియే ప్రమాణం. సాధన వరకే శాస్త్రం ప్రమాణం. అనుభవానికి బుద్ధియే ప్రమాణం. హిమాలయాలను అధిరోహించటంలో గమ్యం చేరటానికి మ్యాప్ ఉపయోగపడుతుంది. కానీ మార్గమధ్యంలో వచ్చే ప్రమాదాలను బుద్ధితో, అనుభవముతో దాటవలసిందే. గుడ్డిగా మ్యాప్ను ఫాలో అయితే లోయలో పడతారు. అసలు గమ్యం వైపే సాగిపోతున్నామా లేదా అనేది నిర్ధారించుకోవడానికి శాస్త్రవాంగ్మయం అంతా. గమ్యం వైపు సాగుతూ ఉంటే కనుక బుద్ధి పరమ ప్రమాణంగా, గురువుగా మార్గమధ్యంలో ఉండే సాధనా సంబంధ ప్రమాదాలను దాటటంలో భగవంతునిగా సహాయపడుతుంది. అందుకని కేవలం మ్యాప్స్ వంటి కర్మ మార్గాన్ని, భక్తి మార్గాన్ని, ధ్యాన మార్గాన్ని, విశిష్టాద్వైత మార్గాన్ని, ద్వైత మార్గాన్ని, మిగతా మీరు ఆచరించే ఏ సాధనా మార్గాలనైనా గమ్యాన్ని మాత్రమే సూచించే సూచికలుగా గ్రహించి, భగవత్ప్రసాదితమైన తేజోస్వరూప బుద్ధికి పదును పెట్టి, వివేక వైరాగ్యాలతో గమ్యాన్ని చేరే మార్గంలో గల రకరకాల మాయా ప్రలోభాలను మహాత్ముల అడుగుజాడలనే కవచాలను ధరించి, మహాత్ముల సూచనలను విశ్వసించి, ఆచరించి అనుభవ సిద్ధి అనే గమ్యం చేరి తరిద్దాం. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.